సెన్సేషనల్ న్యూస్గా గుంటూరు జిల్లాలో, ఎందుకంటే ఇక్కడున్న గుంటూరు జిల్లాలో అధికార పార్టీయే కానీ, ఇప్పుడు ఉన్న విపక్ష పార్టీలే కానీ, మనకి ఉన్న హైకోర్టే కానీ, డీజీపీ ఆఫీస్ ఎవ్రీథింగ్ ఇక్కడ ఉంటానంటే ఈ తరుణంలో ఇక్కడ ఈ గుంటూరు జిల్లాలో హఠాత్ మరణాలు ఎక్కువ సంభవించడం మూడు నెలల తురకపాలెం గ్రామంలో ఎందుకు సంభవిస్తున్నాయి అనేది ఒక హాట్ టాపిక్గా నేషనల్ వైజ్గా మాత్రం అయితే ఇప్పుడు ఇక్కడ ఉంది. మరి ఇక్కడైతే ఇక్కడ GGH అంటే గుంటూరు సంబంధించి గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించి సూపరింటెండెంట్ ఎస్ఎస్వి రమణ గారు మనతో ఉన్నారు. సార్, ఇప్పుడు వైద్య బృందాన్ని మొత్తాన్ని ఎలక్ట్ చేసేసిన తరుణం ఇది. కొంతమంది డిఎంఎన్హెచ్ఓ నిర్లక్ష్య వైఖరి అని అంటున్నారు, ఆ పక్కన ఇది ఏంటో ఎందుకు తేట్లా ఒక రాయి అని కూడా చూపిస్తున్నారు. ఇది మెడికలా లేకపోతే దీన్ని ఏ కోణంలో తీసుకోవచ్చు, అసలు ప్రాబ్లం ఏంటి?
నమస్తే అండి, నేను doctor Ramana Yashasvi, superintendent government general hospital Guntur. నిజానికి ఇది ఒక దురదృష్టకర డిసీజ్. ఇది యాక్చువల్గా అయితే ఇది సౌత్ ఇండియాలో ఉంటుంది, ఇది నేలలోనూ నీళ్లలోనూ ఉంటుంది. ఇది అయితే చాలా రేర్గా మనుషులకు వస్తుంది. అయితే అనుకోకుండా ఈ తురకపాలెం అనే గ్రామము అది ఇది చాలా దగ్గరలో ఉంది గుంటూరుకి, దాదాపు ఐదారు కిలోమీటర్ల దగ్గరలోనే ఉంది. ఇలాంటి పైగా హెల్త్ సెంటర్ ఉంది ఇక్కడ, అక్కడ హెల్త్ సెంటర్ కూడా ఉంది. అయితే అది ఐడెంటిఫై చేయడం అంత ఈజీ కాదు. ఇవాళ వారం నుంచి మేము కష్టపడుతుంటే కూడా ఇప్పుడు కూడా ఐడెంటిఫై చేయలేకపోయాము. సో అది ఎవరిని తప్పుపట్టడం తప్పు కాదు. ఒక్కొక్క కొన్ని జబ్బులు కొత్తగా, మనం కోవిడ్ వచ్చినప్పుడు మనం ఎంత ఇబ్బంది పడ్డాము, అందరం లాక్డౌన్లో ఉండి ఇళ్లలో ఉండి చిన్న వైరస్ కంటికి కనపడిన వైరస్ అది దాన్ని నిర్జీవి, అది దానికి ఎంత భయపడిపోయాం మనం. అలాగే ఇవాళ రోజున ఒక బాక్టీరియా, గ్రామ్ నెగటివ్ బాక్టీరియా ఈ తురకపాలెం గ్రామంలో వచ్చింది అని తెలిసినప్పుడు మేమే ఆశ్చర్యపోయాం. ఎందుకంటే పుస్తకాల్లో ఎక్కడో కింద ఇచ్చే ఇంపార్టెన్స్ లేని ఒక బ్యాక్టీరియా ఇవాళ రోజున ఆ తురకపాలెం ప్రజలందరినీ ఇళ్లలో కూర్చునే విధంగా లేదా భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఆ బ్యాక్టీరియా కంటికి కూడా కనపడదు. ఆ బ్యాక్టీరియా కూడా అలాంటి ఒక బ్యాక్టీరియా మనకి కొత్త బ్యాక్టీరియా ఇది. యాక్చువల్గా అయితే ఉంటుంది, అది ఉంటుంది, కానీ కానీ అది ఇప్పుడు వచ్చింది అంతేను. బ్యాక్టీరియాలు కొన్ని వేల బ్యాక్టీరియాలు ఇప్పుడు కూడా ఉన్నాయి. అది రేర్గా అక్కడక్కడ మనకి యాక్చువల్గా అయితే అది ఎన్నో దేశాల్లో ఉంది, మన దేశంలో కూడా ఉంది. సౌత్ ఏషియాలో ఎక్కువ అది. యాక్చువల్గా మనం సౌత్ ఏషియాలోనే ఉన్నాము, అట్లాగే సౌత్ ఇండియాలో ఎక్కువ. సో మిగతా చోట్ల తక్కువ ఇది. ఇది బాగా క్యాటిల్ అంటే మనకి పశు సంపద ఎక్కువ ఉన్న దగ్గర ఈ పేడలో వాటిల్లో ఉంటుంది. అలాగే మాగాణి పొలాల్లో ఉంటుంది ఇది. సో మనం మాగాణి మనకి రైస్ పండించుకోకుండా ఉండలేము. సో మన మన అలానే రైతులందరూ కూడా ఆ పొలంలోనే పనిచేస్తారు. కానీ ఈ బ్యాక్టీరియా ఎప్పటి నుంచో ఉంది, నేలలో ఉంది. నేలలో కొన్ని వేల బ్యాక్టీరియా ఉంటాయి, నీళ్ళలో కూడా కొన్ని వేల జీవ లక్షల కోట్ల జీవచరాలు ఉంటాయి. సో అలాంటి పరిస్థితుల్లో ఇది ఒకసారి ఒక పేషెంట్కి అతనికి ఇమ్యూనో కాంప్రమైజ్డ్ అంటాం, అంటే అతనికి రోగ నిరోధక శక్తి తగ్గినప్పుడు రావచ్చు అది. ఇప్పుడు కోవిడ్ కూడా అదే జరిగింది. ఒక పేషెంట్కి వచ్చి అతని నుంచి బయటకు వచ్చి వేల లక్షల కోట్ల మందికి భూగోళానంతా కూడా నక్కి ఒక లాక్డౌన్లో నక్కి ఉండేట్టు చేసింది. అది దాని దాన్ని వినాశకర పరిస్థితి. సో బ్యాక్టీరియా ఇక్కడ కూడా అదే జరిగింది.
ఇది ఎవరో ఒకళ్ళ లోపలికి వచ్చేసింది, వచ్చి అది మిగతా వాళ్ళకి వచ్చింది. అంటే ఇది నేలలో నీళ్ళల్లో చాలా ఈజీ. మనకి నేల నేలలో నీళ్లు మనం తడవకుండా, నీళ్ళలో తడవకుండా, లేకపోతే మట్టిలో నడవకుండా ఉండలేము మనిషి అనేవాళ్ళం. సో అయితే ఈ రైతులు కానీ ఈ అక్కడ క్వారీల్లో పనిచేసే వాళ్ళు ఎక్కువ. సో వాళ్ళకి ఆక్యుపేషన్ ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళకి కాళ్ళకి ఈ ముళ్ళు గుచ్చుకోవచ్చు, లేకపోతే రాయి గుచ్చుకోవచ్చు, లేకపోతే వాళ్ళకి ఆల్రెడీ పగుళ్ళు ఉండొచ్చు, లేకపోతే వాళ్ళకి షుగర్ ఉండి ఆ కాళ్ళకి పుండ్లు ఉంటే ఆ పుండ్లు సెన్సేషన్ తెలియదు, ఆ ఆ పే అతనికి ఆ పుండు పడినట్లు కూడా తెలియదు. సో దాంట్లో బ్యాక్టీరియా చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. ఇది most common in diabetics. Seventy five percent of the cases ఇప్పుడు డయాబెటిక్స్లోనే ఉన్నాయి. సో ఫార్టీ ఫైవ్ దాటి డయాబెటిస్ ఉంటే వాళ్ళ పొలం పనులు చేస్తే వాళ్ళలో ఈ వైరస్, ఈ బ్యాక్టీరియా వచ్చే అవకాశం ఉంది. ఈ బ్యాక్టీరియా అలా అక్కడ క్వారీలు ఉండటం వల్ల అక్కడ చుట్టుపక్కల క్యాటిల్ నేను మొన్న చూశాను, ఆ ఊరంతా తిరిగి చూశాను, ప్రతి ఇంట్లో మూడు నాలుగు గేదెలు ఉన్నాయి. ఆ గేదెలు అయితే వాళ్ళు ఎంత అపరిశుభ్రంగా, పల్లెటూళ్ళలో చాలా గేదెను కూడా శుభ్రంగా మనుషులు కడిగినట్టు కడిగేసి చాలా చక్కగా చూసుకుంటారు. వీళ్ళు ఆ పాలు తీసుకోవడం తప్పించి నేను అనుకోవటము ఆ పరిశుభ్రాలు పరిశుభ్ర పరిశుభ్రంగా ఉంచుకోలేదు, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోలేదు. సో ఇదో కారణం అనిపిస్తుంది నాకు. అయితే మనం ఎవరిని బ్లేమ్ చేయటం లేదు, ఎన్నో ఏళ్ళ నుంచి అట్లా ఉంటున్నారు వాళ్ళు. కానీ వాళ్ళ రోజున ఈ బ్యాక్టీరియా, దీని పేరు వచ్చేసి బర్క్డోలి సూడోమాలియై. ఇది ఇది కలుగజేసే జబ్బు పేరు వచ్చి మెలియోడోసిస్. ఇది ఫస్ట్ టైం గుంటూరు జిల్లాలో ఈ తురకపాలెంలో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో వెళ్ళిన పేషెంట్కి జ్వరం తగ్గకపోతుంటే వాళ్ళు ఈ బ్యాక్టీరియా కల్చర్ చేసి దాంట్లో ఇది గ్రో అయింది. మన కల్చర్ ఎప్పుడు చేస్తూనే ఉంటాము, మన Guntur government general hospital culture జరగకుండా జరగదు అసలు. కానీ ఆ జబ్బు ఇక్కడ బయటపడలే, అది ప్రైవేట్ హాస్పిటల్ ఇక్కడ బయటపడింది. వాళ్ళకి కూడా డౌట్ వచ్చింది, ఏంటి అసలు ఇలా జరుగుతుంది. అప్పుడు వాళ్ళు వెనక్కి వెళ్ళి ఎక్కడి నుంచి వస్తున్నారు ఈ పేషెంట్లు, ఎందుకు ఇలాంటి రేర్ జబ్బు వచ్చింది, ఎక్కడ ఈ పేషెంట్ అని చూస్తే turakapalem. సో అలా దీన్ని ఐడెంటిఫై చేయగలిగాం. అయితే వాళ్ళ ఊళ్ళో అందరికీ ఇలాంటి జబ్బులే ఉన్నాయి. అంటే ఎలా అంటే ఇది షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు, ఆల్కహాలిక్స్లు అంటే బాగా మద్యం తాగే వాళ్ళలో, స్మోకర్స్లో, అంతకుముందే kidney problem, liver problem problem lung problem ఉన్న వాళ్ళలో చాలా కామన్ అది.
ఏదో ఒక హెల్త్ ఇష్యూ ఉండాలి.
స్మో ఏదో ఒక హెల్త్ ఇష్యూ, స్మోకింగ్ చేసే వాళ్ళు చాలా ఎక్కువ. సో ఇలాంటి జబ్బు అక్కడ అందరూ ఇలాంటి హ్యాబిట్స్ ఉన్నాయి. అక్కడ మేము చూస్తే ఈ వ్యాధి లక్షణాలు ఫీవర్తో ప్రజెంట్ అవుతుంది.
ఈ వ్యాధి లక్షణాలు ఏంటి సార్?
ఫీవర్ అనేది వీళ్ళకి ఒక నరకం చూపించే ఫీవర్, అట్లాంటి ఇట్లాంటి ఫీవర్ కాదు ఇది. ఎందుకంటే మీకు చాలా రోజులు ఉంటుంది ఫీవరు, విపరీతంగా ఒళ్ళు నొప్పులు వస్తాయి, అట్లాగే జాయింట్స్ అన్నీ వాచిపోతాయి. ఇప్పుడు మనకు పైన ఎలీషా అనే పేషెంట్ ఉన్నాడు, అతని జాయింట్లో మేము వన్ లీటర్ ఫ్లూయిడ్ తీసాం, ఆ జాయింట్ అంతా ఇన్ఫెక్ట్ చేసేసింది. సో అలాంటి ఒక కొత్త రకమైన జబ్బు అది. సో మనకి ఆ బ్యాక్టీరియా ఆ ఊళ్ళో బయటకు వచ్చి ఆ ఊళ్ళో చాలామందిని ఇన్ఫెక్ట్ చేసింది, చాలామందిని. ఎందుకంటే ఇది ఎవరిని ఒకరి నుంచి ఒకరు వచ్చేసి బ్యాక్టీరియా, అది ఒక చోట ఆగదు అది.
ఈ వ్యాధికి ఏమైనా తగ్గిన వాళ్ళు లేకపోతే అందరూ చనిపోయిన వాళ్ళేనా?
ఆ ఊళ్ళోనే ఇద్దరు ఉన్నారు, మనం పోయి వాళ్ళని ఇంటర్వ్యూ కూడా చేశాం. ఆ ఊళ్ళో ఇద్దరు ఉన్నారు. అయితే వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు ఆ జబ్బు నుంచి బయటపడటానికి.
ఓకే.
లక్కీగా బతికి బయటపట్ట బట్టకట్టారు కాబట్టి నవ్వుతూ మనతో మాట్లాడుతున్నారు ఇవాళ రోజున. అక్కడే ఒక అతను బాల సౌరిబాబు అనే ఒక పేషెంట్ బాగా తగ్గిపోయింది. తగ్గిపోతే నాకేంది ఈ జబ్బు నన్నేం చేస్తుంది అనుకున్నాడు. మళ్ళీ పోయి మామూలుగానే అతను ఆ మందులన్నీ మానేశాడు. కానీ రికర్ అయింది. మళ్ళీ మళ్ళీ అదే హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడికి చూస్తే వాళ్ళు మళ్ళీ కల్చర్ చేస్తే మళ్ళీ పాజిటివ్ వచ్చింది. కానీ అతను సేవ్ చేయలేకపోయారు, అతను చనిపోయాడు పాపం.
చనిపోయారు. ఓకే.
అంటే రెండోసారి కూడా వస్తుంది ఇది. అంటే అంత విజృంభించే జబ్బు అనమాట ఇది. అక్కడ ఆ పరిస్థితులు అట్లా ఉన్నాయి. ఎందుకంటే ఆ వాతావరణ పరిస్థితులు అన్నీ అట్లున్నాయి. క్వారీలు ఉన్నాయి, నీళ్ళు కలుషితమై ఉన్నాయి అనిపిస్తుంది నాకైతే. అక్కడ ఆ చుట్టుపక్కల అపరిశుభ్రంగా ఉండటము, అట్లాగే ఒకరి నుంచి ఒకరు చాలా ఆల్రెడీ చాలా నుంచి నడుస్తుంది కాబట్టి ఇది ఒక రెండు నెలల నుంచి, సో రెండు నెలల నుంచి నడుస్తుంది, చాలామందికి వచ్చేసింది.
ఇది ఒక అంటువ్యాధినా?
చాలా అంటే అంటువ్యాధి కాదు, ఒకరి నుంచి కంటేజియస్ కాదు ఇది. అదే సర్కమాస్టెన్స్, అదే వాతావరణం కదా, అదే నీళ్లు, అదే అదే సాయిల్ ఎక్కడికి పోతుంది ఆ ఊరు నుంచి?
అక్కడే ఉంటుంది.
అక్కడే ఉంటుంది కాబట్టి అందరికి వస్తుంది. అదే సాయిల్ అక్కడే ఉంటుంది.
బాక్టీరియా అక్కడే ఉంటుంది.
అంతేగాని ఒకరి నుంచి ఒకరు రాదు. ముట్టుకుంటే రావటము, వాళ్ళు తాగిన గ్లాస్ తాగితే మనం తాగితే రావటం అట్లా రాదు.
అదేం బ్యాక్టీరియానే.
కానీ అదే అదే వాతావరణం ఉంది కాబట్టి అందరికీ వస్తుంది, అందరికీ వస్తుంది.
ఓకే.
అది ఒకరి నుంచి ఒకరికి రాదు.
ఓకే. దీని
సో వాళ్ళకి ఫీవరు, పాలిఆర్థరాలజీ అంటే ఒళ్ళంతా నొప్పులు రావటము, స్ప్లెనిక్ యాప్సెస్, కడుపులో యాప్సెస్ వస్తుంది, ఒళ్ళంతా యాప్సెస్లు వస్తాయి. ఇప్పుడు మనకున్న ఎలీషా అనే పేషెంట్కి అసలు కాలు జాయింట్ అంతా కూడా వాచిపోయింది, అతను అక్కడక్కడ పుండ్లు పడిపోయాయి. అంటే ఈ బ్యాక్టీరియా ఒక అగ్రెసివ్ బ్యాక్టీరియా. బ్యాక్టీరియాలు పాత రోజుల్లో కొన్ని బ్యాక్టీరియాలు ఉండే, అంటే యాంటీబయాటిక్ లేని రోజుల్లో. ఇవాళ రోజున అయితే దీని గురించి మన ప్రజలు మనం చెప్పొచ్చేది ఏంటంటే అప్రమత్తంగా ఉండండి, కానీ అభద్రతా భావానికి గురొద్దు, గురవ్వద్దు, భయపడొద్దు మీకు. ఎందుకంటే వైరస్కి యాంటీబయాటిక్స్ ఉండవు, కానీ బ్యాక్టీరియాకి ఎన్ని యాంటీబయాటిక్స్ ఉంటాయో దీనికి దీనికి సంబంధించిన బ్రహ్మాండంగా యాంటీబయాటిక్స్ అవి పెట్టాలి.
బ్యాక్టీరియా ఇది మెడికల్ రెమెడీ సార్.
అయితే ఆరు వారాలు వాడాలి. ఒక ప్రాబ్లం ఏంటంటే మన టీబీకి తొమ్మిది నెలల మందులు వాడినట్టు దీనికి ఆరు వారాలు మందులు వాడాలి. సో ఆరు, ఇందాక చెప్పా కదా ఒక సైవరిబాబు అని అతను మూడు నాలుగు వారాలకే మానేశాడు.
కానీ ఆరు వారాలు
మానేసి నా బాగానే ఉన్నాను కదా అనుకున్నాడు. సో అలాంటి సిచ్యువేషను. అందుకని మనము ఇది మనకి అంత మన కొత్తగా వచ్చింది కాబట్టి మనకు అనుకోవటము ఎవరి తప్పు కాదు. ఇది వచ్చిన తర్వాత మనం అలర్ట్గా ఎంతో కష్టపడుతున్నారు అక్కడ డాక్టర్లు. అక్కడ ఒక మా మిషన్ మిషన్ turakapalem అని దీనికి పేరు పెట్టాను నేను. ఈ మిషన్ turakapalem లో మేము అనుకునే ఒక్క ప్రాణం కూడా పోకూడదు. ఎందుకంటే ఇవాళ రోజున ఈ బ్యాక్టీరియా ఏంటో తెలిసింది, ఈ బ్యాక్టీరియాకి ఏ మందు వాడాలో మాకు తెలుసు, ఈ బ్యాక్టీరియా లక్షణాలు తెలుసు, ఈ బ్యాక్టీరియాని ఎలా అరికట్టాలో తెలుసు, అన్నీ తెలుసు. కాబట్టి మనం భయపడాల్సిన పని లేదు. దానికే మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న మా అందరు పిలిచి మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో మాకు చెప్పింది ఏంటంటే మీరు వెంటనే ఆ ఊరు మొత్తం బ్లడ్ టెస్టులు చేయమన్నారు. ఇవాళ ఒక తొమ్మిది వందలు బ్లడ్ టెస్టులు చేశాము. రేపు వాళ్ళు ఎందుకు ఆ ఊరు మొత్తం రెండు వేల ఐదు వందలు జనాభానే, దాంట్లో ఐదు వందల మంది పిల్లలు, ఇక రెండు వేల మంది, రెండు వేల మందిలో దాదాపు వెయ్యి మందికి చేస్తాము టెస్టులు. ఇక రేపు ఒక వెయ్యి మందికి చేస్తాము.
అంటే ఇంటింటికి వెళ్తున్నారు.
ఇంటింటికి వెళ్తున్నాము. అట్లాగే జ్వరం ఉన్న వాళ్ళని ఆ క్యాంపు, మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. అక్కడ మందులు ఇస్తున్నాము. అక్కడ కల్చర్కి ఇది దీనికి ఓన్లీ ఓన్లీ టెస్ట్, దీనికి బాగా the the best test ఏంటంటే కల్చర్. కల్చర్ తీసి అంటే పది సీసీ బ్లడ్ తీసి దాన్ని మైక్రోబయాలజీ ల్యాబ్లో మనము మనం గ్రో చేస్తాం, పెంచుతాము లైబ్ ల్యాబొరేటరీలో పెంచి దానికి ఏ మందు పనిచేస్తుంది కూడా కనుక్కుంటాం.
ఓకే
సో ఇప్పటి వరకు గుంటూరులో ఓన్లీ మూడు ముగ్గురికి పాజిటివ్ వచ్చాయి, ముగ్గురికి ఈ టెస్ట్.
సూపరింటెండెంట్ గారు, ఇప్పుడు ఇది తేలేంత వరకు ఈ రెండు మూడు రోజులు అధికారుల నుంచే కానీ మీకు కానీ ఎలా అనిపిస్తుంది ఈ సమయం ఇదంతా?
అదే నిజానికి పేషెంట్లు ఎంత టెన్షన్ పడుతున్నారో డాక్టర్లు కూడా అంత టెన్షన్ పడుతున్నారు. ఎందుకంటే ఒక మరణం జరగకూడదు, వీళ్ళందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. సో మనం ఎన్నో రకాల ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే agriculture department, sanitary department, veterinary department, doctors అందరూ కలిసి పని చేస్తే కానీ దీని మీద ముప్పేట దాడి జరగాలి నేను అనుకోవడం. దీన్నే వన్ హెల్త్ అప్రోచ్ అంటాము, వన్ హెల్త్ అప్రోచ్. దీని గురించి మొత్తం స్టడీ చేశాను, చాలా చదివాను నైట్ అంతా కూర్చొని. సో ఇది చాలా డిసెప్టివ్ బాక్టీరియా. అయితే దీన్ని మనం ఇప్పుడు దీని గురించి మనం తెలుసుకున్నాం కాబట్టి ఇది మిగతా వాళ్ళకి వెళ్లకుండా మనం కోవిడ్ లాగా గ్రామాలు గ్రామాలు వెళ్ళిపోతుంది. అక్కడ మనం డెఫినెట్గా దీన్ని కంట్రోల్ చేయగలుగుతాము. అయితే కొంత టైం పడుతుంది. ఈ టైంలో నిజానికి పేషెంట్ని మనం నిజంగా ఎలా కాపాడగలుగుతామని మా వైద్య బృందాలు కానీ మా డిఎంఎన్హెచ్ఓ కానీ అందరం కూడా టెన్షన్ పడుతున్న మాట వాస్తవము. అయితే మేమందరం బాగా వీటి గురించి చదువుకున్నాం కాబట్టి డెఫినెట్గా దీన్ని కంట్రోల్ చేయగలుగుతామని గట్టి నమ్మకం మాకైతే ఉంది. ప్రజలకు ఒకటే కోరుతున్నాను, ఈ నమ్మకమే మీకు ఒక ఒక అస్త్రంగా మేము వాడి పెడతాము. మీరెవరు అభద్రతా భావానికి గురవద్దు, మీరెవరు భయపడొద్దు. మీరందరూ మీరు చెప్పినట్టు వినండి, మీరు టెస్టులు చేయించుకోండి, అవసరమైతే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ అడ్మిట్ అవ్వండి. చాలామంది అక్కడ టెస్ట్ చేయించుకోమంటే టెస్ట్ చేయించుకోవట్లేదు, హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అవ్వమంటే అడ్మిట్ అవ్వట్లేదు. ఇలా చేయొద్దు ప్రజలారా. మీరందరూ కూడా మీ మీ ప్రాణాలు చాలా ముఖ్యం మాకు, మీకు కూడా ముఖ్యం, మీ కుటుంబానికి. సపోజ్ ఒక తల్లి, ఒక వాళ్ళ అమ్మ అమ్మ చాలా ఇంపార్టెంట్, లేకపోతే ఒక పెళ్ళం ఒక వాళ్ళకి ఇంపార్టెంట్ ఆ పిల్లలకి. సో ఇలా ఆ కుటుంబాలకు వాళ్ళు కూడా ఇంపార్టెంట్ కాబట్టి, ప్రతి ప్రాణం ఇంపార్టెంట్ కాబట్టి మీ అందరూ అప్రమత్తంగా ఉండండి. దీని గురించి అయితే భయపడాల్సిన అవసరం లేదు. మేము వీటి గురించి అన్నీ తేల్చి అయితే మీరు మా కోఆపరేట్ చేయాలి. అక్కడ పరిశుభ్రంగా ఉంచుకోండి, అట్లాగే మీరు టెస్టులు చేయించుకోండి. చెప్పగానే వెంటనే జీజీహెచ్కి వచ్చి అడ్మిట్ అవ్వండి. ఇక్కడ మాకు టెస్టులు ఉన్నాయి, ఇక్కడ పెద్ద పెద్ద టెస్టులు కూడా ఉన్నాయి, ప్రాణాలు రక్షించడానికి అన్ని అన్ని పరికరాలు ఉన్నాయి, యాంటీబయాటిక్ మందులు ఉన్నాయి. సో అందుకని మీకు సపరేట్ వార్డు కూడా పెట్టాము. దయచేసి ప్రజలారా మీరందరూ కూడా అప్రత అప్రమత్తంగా ఉండి మేము చెప్పినట్టు వింటే చాలు. మా కోఆపరేట్ చేస్తే డెఫినెట్గా మీ ప్రాణాలకి మా ప్రాణం అడ్డం వేసి మిమ్మల్ని సేవ్ చేస్తాము. Thank you.
ఇప్పుడు విన్నారు కదా సూపరింటెండెంట్ గారు చెప్పిన మాట ఏంటంటే తురకపాలెంలో రెండు వేల ఐదు వందల మంది ప్రజలైతే ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడంటే సగానికి సగం టెస్టులు అయితే చేయడం అయితే ఇంటింటికి పూర్తయింది. ఇంకా మిగతా టెస్టులు కూడా చేయాలి. చాలామంది అయితే భయపడుతున్నారు. ఇది ఒక ఆరు వారాల వరకు చేసే ట్రీట్మెంట్, సగంలో మెడిసిన్ ఆపకూడదు. మళ్ళీ మెడిసిన్ ఆపినా మళ్ళీ రెక్టిఫై అయ్యి మళ్ళీ ఆ జబ్బు వచ్చితే మళ్ళీ మరణానికే దారితీసే విధంగా ఆల్రెడీ ఒక పేషెంట్కి ఇలా జరిగిందైతే చెప్పారు. ఇక్కడ చూసుకుంటే తురకపాలెంలో ప్రజలు సహకరిస్తే డాక్టర్స్ బృందం అంతా అక్కడే ఉండి అందరము పై అధికారుల దగ్గర నుంచి దీనికి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళం అక్కడే ఉండి ప్రతి ఒక్కళ్ళని కాపాడుకోవాలి. ఇంకా తురకపాలెం గ్రామంలో ఒక మరణం కూడా సంభవించకూడదని కూడా చెప్పడం అయితే విన్నాము. మరి ప్రజలు ఎలా ఇక్కడ GGH అంటే ఇక్కడ ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి బెడ్లని ఏర్పాటు చేసాం. ఒక స్పెషల్ వార్డు కూడా ఈ ఈ వ్యాధి ఉన్న వాళ్ళకి ఎలా చూ ట్రీట్మెంట్ చేయాలని కూడా ఏర్పాటు చేశాము. దేనికి భయపడద్దు, మాకు సహకరించండి అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే మూడు రోజుల నుంచి నిద్ర లేకుండా కష్టపడి దీని మీద కూడా ఇప్పుడు సూపరింటెండెంట్ గారు నైట్ అంతా ఇది ఏంటి ఈ బ్యాక్టీరియా దీనివల్ల ఏంటని స్టడీ చేసి తెలుసుకొని ప్రతి ఒక్కరిని కాపాడే దిశగా మాత్రం ఇక్కడ ఉన్న ఈ కూటమి ప్రభుత్వ వైద్య బృందం అనే కానీ ఇక్కడున్న అధికారులే కానీ తురకపాలెం గ్రామంలోనే రాత్రి పగలు అక్కడే ఉంటున్నాము. ప్రతి ఒక్క మరణం కూడా జరగకుండా బ్లడ్ టెస్టులు కూడా నిర్వహిస్తున్నాం ప్రతి ఒక్కరికి అంటున్నారు. ఇక్కడ కేవలం తురకపాలెం గ్రామం ప్రజలు సహకరిస్తే చాలు అని మాత్రమే అంటున్నారు. మరి మరి కెమెరామ్యాన్ నానితో Sravani, six R nine news.